ఎస్సారెస్పీ పునర్జీవం. ఇక్కడ ఉత్త దండుగా ఏం చెప్పారు ఇక్కడ ఎస్సారెస్పీ చూడండి ఎట్లున్నాయి ఇవి మొత్తం చిన్నపిల్లలు ఆడుకున్నట్టే కనబడుతుంది మొత్తం. ఆడ నుంచి మొత్తం ఆడ నీళ్లు ఉన్నాయి, ఆడికెళ్ళి ఇక్కడికి వచ్చి వచ్చి మొత్తం ఎట్ట తయారైంది. పునర్జీవం అనేది ఇక్కడ ఉత్త ఉత్త దండుగానట. ఇక్కడ ఆ ప్రాజెక్టు పేరుతో రెండు వేల కోట్లు ప్రజాధనం నీళ్ళ పాలు చేసిరు. ఏంటంటే భయం లేక చేసిరు. ఇంతకు మొదలున్న ప్రభుత్వం దానికి భయం కానీ బుద్ధి కానీ సిగ్గుశరం ఏం లేకుండా చేసినటువంటి ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా ఈ ఎస్సారెస్పీ పునర్జీవనం ఉత్తదండగా అనేటువంటి ప్రాజెక్టు ఎట్లా అయింది? ఆ ప్రాజెక్టు పేరుతో రెండు వేల కోట్ల ప్రజాధనం, అబ్బా డబ్బులు గాలికి ఇట్లా సల్లేసిరు అంటే, సల్లుడు అంటే మింగుడు, దోసుకోవడమేగా. గత ప్రభుత్వం తప్పిదాలను లేవనెత్తిన కాగ్ శ్రీరామ్ సాగర్ మొత్తం ఆయకట్టు అరవై ఆరు శాతం ఎల్ఎండి కిందనే, ఇక్కడ ఎల్ఎండి అంటే అరవై ఆరు శాతం ఎల్ఎండి కిందనే ఉందంట, ఎల్ఎండి కింద. అయితే రివర్స్ పంపింగ్ దేనికి వస్తుంది ఇక్కడ? రివర్స్ పంపింగ్ ఆలోచనే కరెక్ట్ కాదు. కాళేశ్వరంలో అడుగడుగున నిధుల దుర్వినియోగం అక్రమాలు జరిగాయని వెల్లడి చేసింది. పక్క కాళేశ్వరంలో అడుగడుగున దుర్వినియోగం అక్రమాలు జరిగినాయంటే వీళ్ళను నాకు తెలిసి ఇలా పోయినంతకాలం ఐదేళ్ళు పదేళ్ళ వరకు వీళ్ళ తప్పులు తవ్వినా కొద్దీ వెళ్తూనే ఉంటాయి, తవ్వినా కొద్దీ వెళ్తూనే ఉంటాయి. ఈ దుర్మార్గమైనటువంటి పని. కాగా ఏం చెప్పిందంటే కాగా ఏం చెప్పిందంటే కాళేశ్వరం పంపులో మోటార్ల కొనుగోలులో కాంట్రాక్టర్లకు మూడు వందల ఇరవై ఏడు శాతం అదనపు చెల్లింపులు జరిపారు. కాళేశ్వరం పంపులు మోటార్ల కొనుగోలులో కాంట్రాక్ట్ మూడు వందల ఇరవై ఏడు శాతం అదనంగా చెల్లించారంటే వంద శాతం కాదు, మూడు వందల ఇరవై ఏడు శాతం అదనంగా చెల్లించారు. కొనుగోళ్లలో పద్నాలుగు వేల ఐదు వందల ఒక కోట్ల వరకు అక్రమాలు జరిగినట్లు అనుమానం. ఇంత ఇంత పెద్ద మొత్తం చెల్లిస్తే అక్రమాలు ఎందుకు జరగవు? జెన్కో రిటైర్డ్ అయిన జెన్కో జెన్కోలో రిటైర్ అయిన ఇంజనీర్ వేసినటువంటి అంచనాలతోనే ఎస్టిమేట్లు రూపొందించి టెండర్లు పిలిచారు. ఈ ఎస్టిమేటర్లకు ఆధారం ఏమిటో ఆధారాలు ఏమిటో అప్పటి ప్రభుత్వం వివరణ కూడా ఇవ్వలేదు. ఒక్కో మోటార్ కోసం కాంట్రాక్ట్ కాంట్రాక్టర్కు ప్రభుత్వం రెండు పాయింట్ ఐదు ఏడు కోట్లు చెల్లించగా సదర్ కాంట్రాక్టరు బిహెచ్ఎంఈఎల్ బిహెచ్ఎల్కు అరవై లక్షలు మాత్రమే చెల్లించారంట. ఎంత సిగ్గు తప్పిన పని. రెండున్నర కోట్లు అంటే రెండు కోట్ల అరవై లక్షలు యాభై ఏడు లక్షలు కోట్లు మోటార్కు ప్రభుత్వం లెక్క చెప్తే వీళ్ళు ఇచ్చింది ఎంతనంట? అరవై లక్షలు. అంటే రెండు కోట్ల రూపాయలు మెక్కిరు ఒక మోటార్ కాడ.
ప్రాణహిత ప్రాజెక్టు ప్రాజెక్టు కాళేశ్వరం పేరుతో ఇంజనీరింగ్ ప్రాజ కాళేశ్వరం పేరుతో ఇంజనీరింగ్ చేయడం ద్వారా ఇక్కడ ఏ ఇక్కడ ఒకటి పదులు వందలు వేలు పదివేలు ఓకే డెబ్బై ఆరు వేల ఏడు వందల అరవై ఏడు కోట్ల వేస్ట్ చేశారు. వర ప్రాణహిత ప్రాజెక్టును కాళేశ్వరం పేరుతో ఇక్కడ రీ ఇంజనీరింగ్ చేయడం ద్వారా డెబ్బై ఆరు వేల కోట్లు అంటే ఇది మామూలు వేస్ట్ చేసారు. అంటే ఇలాంటివి రావాలని వాళ్ళు తలుచుకున్నారు కాబట్టి ఆ పని చేశారు. కొండపోచమ్మ సాగర్ కోసం డెబ్బై నాలుగు వేల అంటే డెబ్బై నాలుగు పాయింట్ డెబ్బై నాలుగు వేల ఏడు కోట్లతో ఇక్కడ గ్రావిటీ కెనాల్ తవ్వగా కెనాల్ మల్లన్న సాగర్లో మునిగిపోయింది. ఫలితంగా డెబ్బై నాలుగు పాయింట్ జీరో సెవెన్ కోట్ల కూడా వృధా అయిపోయాయి. ఎంత దరువు తప్పిన వాళ్ళు ఏం చేయాలి వీళ్ళను? అంటే సుందిల్ల, అన్నారం, మేడిగడ్డ బ్యారేజీల్లో వరదకు సీసీ సీసీ బ్లాకులు ఇతర నిర్మాణాలు కొట్టుకుపోయి పద్దెనిమిది వందల అంటే నూట ఎనభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది మూడు లక్షల నష్టం వాటిల్లింది. ఓ వాటి పేర్లకు మళ్ళీ మళ్ళీ నాలుగు వందల డెబ్బై ఆరు వాటి రిపేర్లకు మళ్ళీ నాలుగు వందల డెబ్బై ఆరు కోట్లు ఖర్చు చేశారు. అంటే పవర్ హౌజుల్లో పవర్ హౌజుల్లో వాడే ఈఓటీ క్రేన్లు, మొబైల్ క్రేన్లు, జనరేటర్లు, ఇక్కడ బ్యాటరీలు, ట్రాన్స్ఫార్మర్లు, ఎర్తింగ్ మెటీరియల్ కొనుగోళ్లలోనూ భారీగా అక్రమాలు జరిగాయి. వీటి కోసం ఇక పన్నెండు అంటే ఒక వెయ్యి పన్నెండు వందల ఎనభై రెండు కోట్లు ఇక గంప గుత్తగా చెల్లించారని, అందులో ఏ పనికి ఏ ప్రాతిపదికగా చెల్లించారనేది వివరాలు లేవు. ఇక్కడ ప్రైస్ అడ్జస్ట్మెంట్ కింద స్టీల్, సిమెంట్ ధరలలో మార్పుల పేరుతో చేసినటువంటి చెల్లింపుల్లో పదమూడు వందల నలభై రెండు కోట్ల అక్రమాలు జరిగాయి. ఇక వందల కోట్లు అనేటివి లెక్క లేకుండా పోయిందంటే వీళ్ళు మనుషులా మరి కేసీఆర్ కుటుంబం దయ్యాలా? వీళ్ళు వందల కోట్లు అంటే ఎంత చిల్లరగా బుక్కిర్రు, మన్ను బుక్కినట్టే బుక్కిర్రు వీళ్ళు. మీకు గడ్డి తిన్నారు, మొత్తం గడ్డి మేసినటువంటి వీళ్ళు ఇలా సుఖమైన వాళ్ళ పార్టీ నిలబడుతుందంటే. ఇంకా వందల కోట్లు అంటే చిల్లు బసవంతం చేసి కాళేశ్వరం ప్రాజెక్టు నా నెత్తురు, నా సీము, నా రక్తం పెట్టి కట్టినట్టాడు ఆయన. చిచి చిచి చి పాడు చేస్తారు కదా రాష్ట్రాన్ని మీ బొంద. చూడు, ఎస్ఆర్ఎస్పి పునర్జీవం ఉత్త ఉత్త దండుగా ఆ ప్రాజెక్టు పేరుతో రెండు వేల కోట్ల ప్రజాధనం నీళ్ళపాలు చేసి. అది ఒక్కటే కాదు, కాగి ఏం చెప్పిందంటే ఇక కాగి చెప్పినటువంటి రిపోర్ట్ చూడండి, ఏమున్నదా ఏమున్నది గర్వకారణం, ఏం చూసినా ఏడిపే తప్ప ఏం లేదు అన్నట్టు అయిపోయింది. ఇక్కడ కాళేశ్వరంలో టెండర్లు లేకుండా ముప్పై వేల కోట్ల పనులు చేసిరట. ఎంత సిగ్గు తప్పినో చూడండి. ఒకే సంస్థ కట్టబెట్టడంపై విజిలెన్స్ ఫోకస్ అంటే మూడో టీఎంసీ పనుల్లో భారీగా అక్రమాలంట. త్వరలోనే ప్రభుత్వానికి రిపోర్ట్ కూడా వచ్చేస్తుంది. నేను ఏం చెప్తున్నా అంటే వీళ్ళను ఈ ప్రభుత్వం పైన ఒక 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 బాధ్యత ఉంది. కేసీఆర్ కుటుంబాన్ని మీరు వాళ్ళ యొక్క అక్రమాలు వెలికి తీసి లో జోల్లో పెట్టకుంటే మీకు చాలా పెద్ద ఎత్తున అపనింద వస్తుంది, ప్రజలు కూడా మిమ్మల్ని నమ్మరు. వెరీ సీరియస్ మ్యాటర్ ఇది ప్రభుత్వానికి.